హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి బాదుషా అండి. అచ్చం స్వీట్ సాస్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ బాదుషాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో 1.5 కప్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నానండి. మనకి అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే మైదా పిండినే తీసుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక 5 టేబుల్ స్పూన్ వరకు పెరుగును కూడా యాడ్ చేసుకొని మొత్తం ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకునేటప్పుడు మనకి చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలండి. సో మీరు తీసుకునే పిండికి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ, మరీ గట్టిగా ఎక్కువ మెదిపేయకుండా జస్ట్ ఆ పిండి అంతా ఒక దగ్గరగా వచ్చేటట్టు ఉండలా ఫామ్ అయ్యేటట్టు కలుపుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు పిండిని మదుపుకుంటే బాదుషాలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని అందులో 1.5 కప్ వరకు షుగర్ని తీసుకోవాలండి. ఇందులోనే 1.5 కప్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేటట్టు చూసుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్కి షుగర్ అంతా మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి ఫింగర్తో పట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే పాకం రెడీ అయిపోయినట్టే. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉండేటట్టు చూసుకోండి. పాకం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో 2-3 చుక్కలు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల షుగర్ సిరప్ అనేది ఏంటంటే గట్టి పడకుండా ఉంటుంది. ఇలా సిరప్లానే ఉంటుంది. వేడి చల్లారిపోకుండా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ఆల్రెడీ పిండిని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని మరొకసారి కలుపుకున్న తర్వాత చిన్న సైజు ఉండలు తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాదుషా షేప్లో ఒత్తుకోవాలండి. జస్ట్ హోల్ రాకుండా జస్ట్ ఒక ఫింగర్తో ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం బాదుషా పిండిని ఇలా బాదుషాల్లా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కూడా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని ఎక్కువ తీసుకున్నట్టు అనిపిస్తుంది కానీ మనకి బాదుషా తినేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆయిల్ ఇలా ఫింగర్తో చెక్ చేసుకోవాలండి. మనం ఫింగర్ పెట్టుకున్నంత వేడుంటే బాదుషాకి ఆ హీట్ సరిపోతుందనమాట. ఆ వేడిలో ఉండేటప్పుడే ఈ బాదుషాల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. అలానే మంటని మాత్రం పెంచొద్దండి, లో టు సిమ్లోనే ఉండాలి మంట మాత్రం. ఈ బాదుషాలు ఒక 5 మినిట్స్కి వాటంతట అవే పైకి తేలి వస్తాయి. ఈ లోపల స్పూన్ కూడా పెట్టొద్దు. వీడియోలో చూస్తున్నారు కదా, వాటంతట అవే ఆయిల్ నుంచి పైకి తేలుతాయి అన్నమాట. ఇలా తేలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. బాదుషా ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి, కానీ ఇలా ఆయిల్లో వేయించుకునేటప్పుడే ఎక్కువ టైం పడుతుంది. మనకి ఇంచుమించు 8 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు పడుతుంది అనమాట ఒక్కో వాయి రెడీ అవ్వటానికి. వీటిని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒకవైపు నుంచి రెండో వైపు వరకు టర్న్ చేసుకుంటూ వేయించేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పిండి లోపల వరకు కుక్ అవుతుంది, బాదుషా అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వెంటనే షుగర్ సిరప్లో యాడ్ చేసేసుకోండి. షుగర్ సిరప్లో యాడ్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. 10 మినిట్స్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా జ్యూసీగా చాలా టేస్టీగా వచ్చేసేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.